Audio Jungle.
కులం అడ్డుగోడలతో ప్రేమని సమాధి చేసినటువంటి ఒక దుర్మార్గమైన సంఘటన దళిత కులానికి, మాదిగ కులానికి సంబంధించినటువంటి సుశ్రుత దేవర్ష తల్లి కొడుకుల్ని భర్తే, ప్రేమికుడైనటువంటి భర్తే హంతకుడై వారిరువురిని సజీవ దహనం చేసినటువంటి సంఘటన రాష్ట్రంలో, తెలంగాణలో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఆ ఘటన జరిగి ఫిబ్రవరి తొమ్మిది రాత్రి జరిగిన సంఘటన తర్వాత ఇప్పుడు దాదాపు పది రోజుల తర్వాత ఈ లోపల అనేక ఆందోళనలు, దాని మీద పత్రికల్లో వచ్చినటువంటి రిపోర్ట్లు, ప్రభుత్వం తరఫు నుంచి వచ్చిన స్టేట్మెంట్లు, ఇవన్నీ కూడా ఏవి ఒకదానితో ఒకటి పొంతన లేవు అని అనిపించి మేము మూడు సంస్థల తరఫున ఫ్యాక్ట్ ఫైండింగ్ నిజ నిర్ధారణ కమిటీకి ఏర్పడి దీన్ని విచారించడానికి పూనుకున్నాం. ఈ నిజ నిర్ధారణ కమిటీలో బహుజన ప్రతిఘటన వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్గా నేను, ఊసాని నేను, తర్వాత సిఎల్సి సివిల్ లిబర్టీస్ కమిటీ నుంచి దాని రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు, కుల నిర్మూలన పోరాట సమితి నుంచి లక్ష్మయ్య గారు తదితరులం సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ జరిగిందో దాన్ని ప్రత్యక్షంగా పర్యవేక్షించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. ఇది హయత్ నగర్కి హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే జాతీయ రహదారి మీద Hayath Nagar outer ring road landmark సమీపంలో ఒక నిర్జన ప్రదేశం. అది ఈసీఐఎల్ వర్కర్స్ హౌసింగ్ ప్లాట్స్ కోసం కేటాయించబడినటువంటి ఎన్క్లేవ్ ఏదైతే ఉందో దాంట్లోకి ఈ రమేష్ అనేటటువంటి హంతకుడు ఎవరైతే ఉన్నాడో ఆ హంతకుడు తన భార్యని కొడుకుని అపస్మారక స్థితిలో వాళ్ళు ఉండగా మూడున్నర కిలోమీటర్లు, దాదాపు మూడున్నర కిలోమీటర్ల దూరాన ఇంటీరియర్ ఫారెస్ట్ లాగా ఉన్నటువంటి ఆ నిర్జన ప్రదేశానికి తీసుకెళ్ళాడని చెప్పబడుతున్నది. దాన్ని పరిశీలించడానికి వచ్చాము. ఈ ఎంట్రన్స్ నుంచి సంఘటనా స్థలానికి దాదాపు మూడు మూడున్నర కిలోమీటర్లు, రెండున్నర మూడు కిలోమీటర్ల దూరం ఉంది. పక్కనే పెట్రోల్ బంక్ ఉంది. ఆ petrol bunk H P Hindustan Petroleum petrol bunk నుంచి పెట్రోల్ తీసుకొచ్చి వాళ్ళని దహనం చేసినట్లుగా చెప్తా ఉన్నారు. అయితే ఇందులో గమనించాల్సినటువంటి మూడు విషయాల్ని ఈ సందర్భంగా ఈ వీడియో చూసేవాళ్ళు పరిశీలించాలని కోరుతున్నాము. ఆ మూడు విషయాలు ఏంటంటే, ఎవరైనా ఒకరిని హత్య చేసినప్పుడు ఆ నిందితులు దొరకకుండా ఉండటం కోసం హత్యగావించబడిన శవం తాలూకు ఆ మృతదేహాల ఆనవాళ్లు కనపడనీయకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఆ ఆ మృతదేహాలను దహనం చేస్తారు. చనిపోయిన వాళ్ళ ఆనవాళ్లు దొరకనీయకుండా దహనం చేయటం అనేది తప్పించుకోవడానికి, నిందితులు తప్పించుకోవడానికి చేసేటువంటి సర్వసాధారణం జరుగుతుంది. ఇక్కడ కూడా అలాగే జరిగిందని అనుకుందాం. అయితే అలా జరిగినప్పుడు నిందితులు నిందితుడైనటువంటి ఈ నేరస్తుడు ఎవరైతే ఉన్నాడో అతను ఆనవాళ్లు దొరకనీయకుండా ఆ శవాల్ని దహనం చేశాడు అనే దానికోసం మేము గమనించిన దాంట్లో రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఇది పోలీసులు చెబుతున్నటువంటి కథనం ప్రకారం అతను ఒక్కడే బైక్ మీద ఎక్కించుకొని ఈ సంఘటన స్థలానికి హయత్ నగర్ రింగ్ రోడ్డుకి పరిసర ప్రాంతాల్లో రెండు మూడు సార్లు అటు ఇటు తిరిగారని, వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరిగి ఆ తర్వాత ఆ అమ్మాయి నిద్ర మాత్రలు మింగిందని, కొడుకు కూడా ఆ నిద్ర మాత్రలు పొడి చేసి పాలలో కలిపి ఇచ్చిందని, వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతుండగా ఆ అమ్మాయి సుశ్రుత అనే అమ్మాయి తనని భర్త ఇంట్లో కాపురం చేయమని, తక్కువ కులమని నన్ను దూరంగా పెట్టడం సరైంది కాదని, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను ఒప్పించి మీ ఇంట్లో నన్ను కాపురం కాపురానికి తీసుకెళ్తేనే నీతో ఉంటా, లేదంటే నీతో ఉండనని ఆమె థ్రెటనింగ్ చేసినట్టుగా మోసపూరితమైన కథనం అల్లారనేది తెలుస్తుంది. వాస్తవానికి ఇతనే అంతకుముందు ఫిబ్రవరి ఏడో తారీఖున ఆ అమ్మాయిని ఇక్కడికి రప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఎవరినైనా వెంట పెట్టుకొని తీసుకెళ్లకుండా ఒంటరిగా పంపించడానికి తల్లిదండ్రులు సిద్ధపడకపోవడంతో ఆ రోజు ఫెయిల్ అయింది. తర్వాత తొమ్మిదో తారీఖున ఆ అమ్మాయి పెద్దమ్మ కొడుకైనటువంటి తమ్ముడు ప్రకాష్ అతను బోడుప్పల్ దాకా తీసుకొచ్చి విడిచిపెట్టి వెళ్ళాడు. అక్కడి నుంచి తెలుస్తున్న సమాచారం ఏంటంటే, ఆ అమ్మాయి తల్లి తల్లి నుంచి కానీ బంధువుల నుంచి కానీ తెలుస్తున్న సమాచారం ఏంటంటే, అటు ఇటు తల్లిదండ్రులతో సంబంధం లేకుండా మన ఇద్దరమే కాపురం చేద్దాము, ఇప్పుడు కనుక నా మాటని నువ్వు వస్తే మన ఇద్దరం కాపురం చేద్దాం, లేదు నువ్వు తల్లిగారింట్లోంచి రాకుండా తల్లి మాట నువ్వు విన్నా, లేదా నిన్ను వదిలిపెట్టేయాలని మా తల్లిదండ్రులు ఏదైతే ఒత్తిడి చేస్తున్నారో వాళ్ళ మాట నేనిన్నా, ఇది కాపురం ముందుకు పోదు, కనుక అటు ఇటు మాట ఎవరి మాట వినకుండా మనిద్దరం ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కనుక మనిద్దరం విడిగా స్వతంత్రంగా కాపురం పెడదాం రమ్మని నమ్మించి పిలిపించాడు. ఇది పక్కా ఆధారాలు ఉన్నాయి. కానీ అతను చెబుతున్నటువంటి సమాచారం, పోలీసులు చెబుతున్న కథనం ప్రకారం ఎఫ్ఐఆర్ని కూడా మేము తీసుకున్నాము సిఐ గారిని కలిసి. ఆ ఎఫ్ఐఆర్లో పేర్కొనబడిన కథనం ప్రకారం చూస్తే ఈ అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులను ఒప్పించి వాళ్ళింటికి నన్ను కాపురానికి తీసుకెళ్ళమని ఒత్తిడి చేస్తే అది సాధ్యం కాదు కనుక, అట్లా కనుక నువ్వు నన్ను ప్రెషరైజ్ చేస్తే నిన్ను విడిచి విడిచిపెట్టేసి నేను ఇంకో పెళ్లి చేసుకుంటానని అలిగి గొడవపడి వెళ్ళిపోయాడని, ఇక నువ్వు గనక నా కోరిక గొంతెమ్మ కోరిక తీర్చకపోతే నీతో నేను ఉండను, ఇక నేను చచ్చిపోతాను అని చెప్పి బెదిరించడం కోసం ఈవిడ నిద్ర మాత్రలు మింగిందని కథనం చెప్తా ఉన్నారు. అట్లా అతను విడిచిపెట్టేసి వెళ్ళిన ఒక పావు గంటకి నిజంగా మింగిందా లేదా అని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి చూస్తే నిద్ర మాత్రలు మింగి అపస్మార స్థితిలోకి వెళ్ళబోతున్నట్లు గమనించి అతను ఇక ఆ అమ్మాయి దగ్గరికి రావటం జరిగిందని ఒక కథను వినిపిస్తూ ఉన్నారు. అపస్మార స్థితిలోకి వెళ్ళే పరిస్థితిలోకి ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత ఎఫ్ఐఆర్లో పేర్కొన్న, మేము ఎఫ్ఐఆర్ సిఐ గారి దగ్గర నుంచి తీసుకున్న సమాచారం ప్రకారం ఎఫ్ఐఆర్లో పేర్కొన్న దాన్ని బట్టి అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి వాళ్ళని మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని, అలాగే ఆమె తనంతట తానుగా ఆ గోళీలు మింగి కొడుకు కూడా పొడి చేసి పాలల్లో కలిపి తాపించినట్లుగా కథనం ఇవ్వబడింది. మరి తను నిద్రమాత్రలు మింగుతున్నప్పుడు కొడుకుకి పొడి చేసి పాలల్లో ఆ నిద్రమాత్రలు కలిపి ఇస్తున్నప్పుడు భర్తగా తండ్రిగా దాన్ని నివారించి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళ ప్రాణాన్ని రక్షించాలి కదా. అలా చేయకపోగా వాళ్ళని అపస్మారక స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని ఇదిగో ఈ ఎన్క్లేవ్ దగ్గర నుంచి మూడు రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇంటీరియర్ ఫారెస్ట్ ఏరియాలోకి తీసుకొని వెళ్ళి అక్కడ దహనం చేయటానికి ప్రయత్నం చేశాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఇందులో కూడా మళ్ళీ సెల్ఫ్ కాంట్రడిక్షన్ ఏంటంటే, పరస్పర విరుద్ధంగా ఉన్నది ఏంటంటే, ఆ అమ్మాయి నిద్రమాత్రలు మిని అబ్బాయికి నిద్రమాత్రలు ఇచ్చిన తర్వాత మోటార్ సైకిల్ మీద అపస్మారక స్థితిలో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళడం సాధ్యమా? కనుక ఇతను ఒక్కడే చేశాడా ఇదంతా?
లేదు పాలకుర్తిలో వాళ్ళ బాబాయి అసలు ఈ సంఘటన మూలకారకుడైనటువంటి తండ్రితో పాటు వాళ్ళ బాబాయి పుల్లయ్య అనేటటువంటి మాజీ సర్పంచి ఓటేసిన సందర్భంగా వచ్చినటువంటి గొడవతో నువ్వు వచ్చి మా అబ్బాయి ఇంటి పేరు మీద మా ఊళ్ళో మా అందరి సమక్షంలో ఓటేస్తావా, మా పరువు తీస్తావా, ఇదే నీకు చివరి ఓటు అని తగుబడి బెదిరించి ఆ తర్వాత ఇక ఈమెను ఉంచితే మన పరువు ఇట్లాగే తీస్తుంటుంది కనుక చంపేయాలని ఇంకో పెళ్లి చేస్తామని అతన్ని కులోన్మాదం ఎక్కించి చంపించారనేది కూడా ఊళ్ళోంచి తెలుస్తున్న సమాచారం. దాని ప్రకారం చూసినప్పుడు ఈ ఇద్దరు కాకుండా ఇంక ఇతరులు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారా అనేది అన్వేషించే ఎంక్వైరీ చేయాల్సిన, విచారణ జరపాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాము. అపస్మార స్థితిలో వెళ్ళిన వాళ్ళని బైక్ మీద ఎక్కించుకొని ఇంత మూడున్నర కిలో రెండున్నర మూడు కిలోమీటర్ల దూరాన్ని తీసుకురావటం అనేది అది ఫారెస్ట్ కచ్చా రోడ్, ఇది అసాధ్యమైన విషయం, ఇది నమ్మబుద్ధిగా లేదు. రెండోది, అక్కడికి తీసుకెళ్ళి చూస్తే అప్పటికప్పుడు వాళ్ళు గొడవపడి పక్కనే ఉన్నటువంటి మరుగైన ప్రదేశానికి వెళ్ళినట్లుగా స్పాంటేనియస్గా జరిగినట్టు కనిపించట్లేదు. ఈ స్పాట్ చూస్తే పొలంలో మిషన్లతో వేర్లు కట్టికొయ్యలు తవ్వేసి ఆ వేర్లతో కూడుకున్నటువంటి కట్టికొయ్యలన్నింటిని కూడా రాళ్ళ దగ్గర ఒక దగ్గర పెద్ద గుట్ట వేస్తే ఆ గుట్ట మీద ఈ శవాలను తీసుకొచ్చి పెట్టి పెట్రోల్ పోసి కాల్చినట్టుగా చెప్తున్నారు. ఇది చూస్తే ఎట్లా ఉందంటే చితి పేర్చిన కట్టెలతో చితి పేర్చితే అది ఎట్లా అయితే శవాన్ని కాల్చడానికి అనుకూలంగా ఉంటుందో అట్లా ఈ సహజమైనటువంటి ఈ కట్టెలు ఏదైతే ఉన్నాయో చెట్ల మొదళ్ళు తవ్వి తీసుకెళ్ళి అక్కడ పడేసినట్టు గుట్టగా పోసినటువంటి వాటి మీద వేస్తే అవి కుంగటేరు అని చెప్పి చాలా బలమైన చెట్టు మొత్తానికి ఏరే బలం కనుక ఏరు చాలా బలంగా ఉంటుంది, చాలాసేపు కాలుతుంది. అలా పక్క రోజు కూడా ఆ మంట వేడి చల్లారలేదని చూసిన వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాంటి సహజంగా చితి పేర్చినటువంటి కట్టెల మీద తీసుకెళ్లి వాళ్ళని పనుకోబెట్టడం చేశాడు అంటే ఆ స్పాట్ ముందుగానే చూసుకొని ఉండాలి. ఇంత దూరం నిర్జన ప్రదేశం చుట్టూ ఎటుపక్క చూసినా కానీ కన్ను చూపు మేర అక్కడ తగలబడుతున్నటువంటిది ఎవరికి కనపడదు. అక్కడ వ్యవసాయ పనులు కానీ చేసుకునే ముచ్చటే లేదు. ఏ అలాగా ఈ ఈ ఈ స్పాట్ని అక్కడ పేర్చి ఉన్నటువంటి కట్టెల్ని ఒక దాన్ని ఏమంటాం, ఒక చితి పేర్చాల్సిన అవసరం లేకుండా సిద్ధంగా ఉన్న చితిని ఒకటి ఎంచుకొని ఆ ప్రాంతానికి జనం లేనటువంటి నిర్జన ప్రాంతాల్లోకి తీసుకొచ్చి ఇదంతా పథకం ప్రకారం చేశాడని పక్కాగా ఇక్కడ చూపి చూసే ఆధారాన్ని బట్టి కనిపిస్తున్నది. రెండోది, పోలీసుల కథనం ప్రకారం ఇది ఫలానా రెవెన్యూ భూమి, ఫలానా యజమాని రెవెన్యూ భూమి, ఫలానా గ్రామానికి సంబంధించిన రెవెన్యూ భూమి అనేది ఆ గ్రామ రైతు చూసినట్టు రెవెన్యూ అధికారి అది తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు చెప్తా ఉన్నారు. సంఘటన జరిగింది తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి రాత్రి తొమ్మిది గంటల ప్రాంతం, పది గంటల ప్రాంతంలో అయితే తెల్లారి పది గంటలకల్లా వీళ్ళు చూశారని పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారని అంటున్నారు. ఇది అతికినట్టుగా కట్టుకదలినట్టుగా కనిపిస్తూ ఉంది. తెల్లారేపాటికి అక్కడ పోయి వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. అది అసలు అసలు వ్యవసాయ భూమిగా అక్కడ సాగులో లేదు, నిర్జన ప్రదేశం, అక్కడికి జనసంచారం లేదు. ఇది ఏంటంటే ఒక అన్ఐడెంటిఫైడ్, గుర్తు తెలియని, గుర్తుపట్టడానికి వీలు లేని తల్లి కూతుళ్ళు లేదా ఇద్దరు, ఒక పెద్ద పెద్ద మనిషి ఒక పిల్ల తగలబెట్టబడ్డారు అని వాళ్ళకి అర్థమై పోలీసులు ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. కానీ ఈ చంపినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అక్కడ అసలు మనుషుల్ని కాల్చి చంపినట్టుగా కనిపించకుండా ఉండటం కోసం అది కట్టెలు కంప తగలబెట్టిన బూడిద కింద జనం అనుకోవాలని చేసినటువంటి ప్లాన్ అది. మామూలుగా పొలంలో రైతులు ఒకచోట కంపముళ్ళని పోగేసి నిప్పు పెడతారు. అట్లా నిప్పు పెడితే అయిన బూడిదగా జనం అనుకోవాలని చెప్పి చేసినటువంటి ఘటన అది. అందులో వీళ్ళు తల్లి కూతురుని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేసేంతగా ఆనవాళ్ళు అక్కడ ఉండే అవకాశం లేదనేది అనిపిస్తూ ఉంది. ఇక మూడో విషయం ఏంటంటే, ఒకవైపున చంపిన నేరస్తుడు తను చంపిన స్పాట్ తెలియకుండా, చంపింది ఎవరినో తెలియనీయకుండా, ఆధారాలు లేకుండా చేయాలని ఒక పథకం ప్రకారం చేసినటువంటి వాడు పక్క రోజున తనే నేరం అంగీకరిస్తూ పాలకుర్తిలో పోయి సరెండర్ అయి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురాబడ్డాడు గట్కే ఘట్కేసర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మళ్ళీ రెండో కథనం. దీంట్లో పోలీసులు కేవలం నేరం అంగీకరిస్తూ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి నేరస్తుడు ఎవరైతే రమేష్ ఉన్నాడో అతను ఒక్కడే ఇదంతా చేసినట్టు, అతని మీదే నేరం వేసుకుని మిగతా వాళ్ళు ఎవరికి సంబంధం లేనట్లుగా పకడ్బందీగా చెబుతున్నటువంటి ఒక కథనం ఏదైతే ఉందో ఆ కథనాన్ని వీరు ఏమి ఎంక్వైరీ చేయకుండా అసలు సంఘటనకు దారి ఇమ్మీడియట్ తక్షణ తక్షణ ఘటన హత్యకు దారి తీసినటువంటి తక్షణ సంఘటన ఏం జరిగింది అది ఈ ఘట్కేసర్లో కాకుండా ఇక్కడికి తీసుకొచ్చి చంపొచ్చు. కానీ ఈ జరిగినటువంటి సంఘటన గొడవ ఏదైతే ఉందో అది సర్పంచ్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో అది ఇటీవల జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పైన జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల సందర్భంలో ఈ గూడూరు గ్రామంలో ఈ రమేష్ పెళ్లి చేసుకున్నటువంటి సుశ్రుత అనే అమ్మాయి మాచర్ల రమేష్ ఇంటి పేరు మీద మాచర్ల సుశ్రుత పేరిట ఓటేయడానికి వస్తే, మా ఇంటి పేరు మీద నువ్వు ఇక్కడికి వచ్చి ఓటేసి మాదిగదానా మా పరువు తీస్తావా అని మాజీ సర్పంచ్గా ఉన్నటువంటి పుల్లయ్య గొడవపడ్డ విషయం. ఇక ఇదే నీకు చివరి ఓటు అవుతుంది, నువ్వు ఇట్లా పదే పదే మా పరువు తీయటానికి నువ్వు కనుక పూనుకుంటే నిన్ను బతకనీయం అని చెప్పి హెచ్చరించడం జరిగింది. మరి ఆ తర్వాత ఫిబ్రవరి ఏడున ఒకసారి తీసుకెళ్ళటానికి ప్రయత్నం జరిగింది, అది ఫెయిల్ అయింది. ఫిబ్రవరి తొమ్మిదిన తీసుకొచ్చి చంపారు. కనుక ఈ సి ఈ ఈ కథనం అయితే ఏదైతే ఉందో, అమ్మాయి తల్లిని కానీ అమ్మాయి మేనమామ చివరి నిమిషం దాకా ఈ తీసుకొచ్చిన రమేష్తో మాట్లాడుతూ ఉన్నాడు, అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళకి అనుమానం ఉంది, ఇది నమ్మించి తీసుకెళ్తున్నాడు, ఏం చేస్తాడనని. కనుక మేనమామ చివరి నిమిషం దాకా మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మాయి పాలు బాబుకు పాలు ఇస్తున్నాను అని కూడా ఒక సందర్భంలో చెప్పింది. ఆ తర్వాత ఇక ఫోన్ కనెక్షన్ లేదు. ఇతను ఒకసారి చెప్తేనేమో భార్యకి సుశ్రుతికి ఇచ్చి మాట్లాడించాడు రమేష్ అనే అతను. ఆ తర్వాత రెండోసారి చేస్తేనేమో తాగినటువంటి మైకంలో మాట మొద్దుగా వస్తుందని చెప్పి ఈ మేనమామ గమనించాడు. ఆ తర్వాత ఇక ఫోన్ బంద్ అయిపోయింది. కనుక ఘటన జరగటానికి చివరి నిమిషం దాకా మామ కాంటాక్ట్లో ఉన్నాడు, మేనమామ, అమ్మాయి మేనమామ. మరి మేనమామని వచ్చి పోలీసులు స్టేట్మెంట్ తీసుకోలేదు, అమ్మాయి తల్లిని స్టేట్మెంట్ తీసుకోలేదు. తక్షణ కారణం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా పరువు పోయిందని గొడవపడినటువంటి సందర్భాన్ని తీసుకోలేదు. అలాగే పుల్లయ్య అనేటటువంటి వాడు రాజకీయంగా టీఆర్ఎస్ పార్టీతో సంబంధం కలిగి ఉండి వాళ్ళ యొక్క అండదండలతో ఇలా చేస్తున్నాడనే విషయం ఊళ్ళో ప్రచారం ఉంది. ఈ ఘటన జరగటానికి ఒక్కరోజు ముందు అతను పశువుని తోలేసేసి వాహనాలు అక్కడి నుంచి ఇంట్లోంచి తీసేసి ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని అక్కడి నుంచి గాయపోయాడు. మరి అలా ఎందుకు చేశాడు అనే విషయాన్ని ఎంక్వైరీ చేయలేదు. ఇదంతా చేయకుండా కేవలం నిందితుడు అల్లిన కట్టుకథనే ఎఫ్ఐఆర్గా మార్చడం అనేది పోలీసులు ఎందుకు చేశారనేది అనుమానాలు వస్తూ ఉన్నాయి. అందుకని ఇది సమగ్రంగా పరిశీలన జరగలేదని నేను అనిపిస్తూ ఉంది. కనుక దీన్ని మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో మేము వచ్చిన నిర్ధారణ మూడు విషయాలు ఏంటంటే, ఒకటి, ఇది అమ్మాయి అబ్బాయి పైకులస్తుడు కనుక పద్మశాలి కులం, అమ్మాయి ఎస్సీ మాదిగ కులం కనుక పైకులస్తుడి ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా బలవంతంగా అక్కడికి వెళ్ళి నా కాపురం పెడతావా పెట్టవని ఒత్తిడి చేసినందువల్ల ఆ అమ్మాయి ఒత్తిడి భరించలేక నీకు నేను విడాకులు ఇచ్చేస్తా, లేదా నీతో సంబంధం లేకుండా నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అన్నందుకు ఆ అమ్మాయి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది అని చెప్తున్నటువంటిదంతా కట్టు కదా, అది నిజం కాదు. ఆ అమ్మాయి వాళ్ళింట్లో కాపురం పెట్టమని చెప్పి ప్రయత్నం చేస్తే మనిద్దరమే కాపురం చేద్దామని ఇతను పిలిపించినటువంటిది ఏదైతే ఉందో అది వాస్తవం ఒక విషయం. రెండోది, ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ తప్ప స్పాంటేనియస్గా గొడవపడి ఆవేశంలో తీసుకెళ్లి చేసింది కాదు. అతను ఎంచుకున్న ప్రదేశం, కాల్చినటువంటి స్పాటు ఇవన్నీ కూడా ముందే చూసుకొని ఆ ఏరియాకి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ తర్వాత చేసినటువంటి సంఘటనగా కనిపిస్తుంది. మూడోది, కేవలం అతని స్టేట్మెంట్ మీద ఆధారపడి ఎఫ్ఐఆర్ తయారు చేయడం కరెక్ట్ కాదు. ఘటన ఇక్కడ జరగవచ్చు, కానీ ఘటన జరగటానికి మూలం పాలకుర్తిలో ఉంది. అక్కడ వివరాలు వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ తీసుకోకుండా ఈ కేసు విచారణ సమగ్ర దర్యాప్తు కిందకి రాదు అని మేము భావిస్తూ ఉన్నాం. ఆ రకంగా దీన్ని సమగ్ర విచారణ జరగాలని, ఇందులో ఈ రమేష్ అనే అతను అంతకుముందు ప్రేమించిన, ఒకప్పుడు తనకు మళ్ళీ పెళ్లి చేస్తాను తల్లిదండ్రులు ఒత్తిడి చేస్తే అది ఇష్టం లేక నిద్రమాత్రలు మింగి అమ్మాయి మీద ప్రేమను చూపించినటువంటి వ్యక్తి తర్వాత ప్రేమికుడి హంతకుడిగా మారటానికి అతనిలో కులానుమాదం రెచ్చగొట్టింది తండ్రి. తర్వాత అంతకంటే ముఖ్యమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి ఒక అధికారం చెలాయించి రాజకీయాల్లో ఉన్నటువంటి పుల్లయ్య అనేటటువంటి మాజీ సర్పంచ్, అతను రెచ్చగొట్టిన కులోన్మాదంతో ఇతను ప్రేమికుడు కాస్త హంతకుడిగా మారాడు. కనుక మూలకారకుడైనటువంటి ఆ పుల్లయ్యని విడిచిపెట్టేసి ఆ ఆ సంఘటనతో సంబంధం లేకుండా ఇతను ఒక్కడినే నిందితుడి కింద చెప్పడం అనేది ఇది పథకం ప్రకారం అసలు నేరస్తులకు సంబంధించినటువంటి తప్పించడానికి చేసే ప్రయత్నంగా భావించాల్సి వస్తుంది. కనుక పోలీసు వారు కానీ, ప్రభుత్వం వారు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రాజకీయంగా అధికారంలో తెలుగుదేశం టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ కులోన్మాద హత్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. పోలీసుల నిర్లక్ష్యం వల్ల తల్లిదండ్రులు మాకు ఎదురులేదు, ఎక్కడ శిక్షలు పడవని చెప్పి ఒక ధైర్యంతో ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నారు. ఈ నేరానికి శిక్ష పడాలని, దర్యాప్తు సరిగ్గా జరగాలని, అసలు నేరస్తులు శిక్షించబడాలని కోరుతున్నాం.
ఓకే, దీంట్లో కుటుంబానికి సంబంధించిన ప్రొటెక్షన్ కనిపిస్తుందా, రాజకీయ కుట్ర ఉందని కూడా అనుకోవచ్చా సార్?
ఇప్పుడు ఎక్కడ సంఘటన జరిగినా కూడా ముగ్గురు పాత్ర కనిపిస్తుంది. ఒకటి కుటుంబం, కుటుంబంలో తండ్రి, అతని తండ్రి కాదంటే బాబాయ్, రెండోది పోలీసులు, మూడోది రాజకీయ నాయకులు.
ఓకే,
ఈ ముగ్గురు పాత్ర కనిపిస్తూ ఉంది. ఈ ముగ్గురు మధ్య సమన్వయం కూడా కనిపిస్తూ ఉంది. కనుక ఈ ముగ్గురు ఏకమైతే ప్రేమికులు కుల గోడలతో కుల అడ్డుగోడలతో ప్రేమకి సమాధి కట్టి ప్రేమికులను బతకనీయకుండా చేస్తున్నారని అనిపిస్తుంది. ఇది కుట్ర లేకపోతే వాటి మధ్య ఒక సమన్వయమా అనేది పరిశీలించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ముగ్గురు సమన్వయం ఉన్నప్పుడు ఇది ప్లాన్డ్గా జరుగుతున్నవే కదా. ఒకరికొకరు సహకరించుకుంటూ ఆ ప్రేమికులు మట్టు పెడుతున్నారు అంటే మట్టు పెట్టడం అనేది ఆవేశంతో, క్షణావేశం క్షణికావేశంతో జరుగుతున్నవి కావు. ఈ సమాజంలో కులం అనేది పౌర సమాజంలో పుట్టుకతో కులం, ఆ కులంలోనే పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని ప్రతి కులంలో కూడా కులాల వారి వివాహ వేదికలు ఉన్నాయి. ఆ కులం దాటి అన్య కులాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవటం అని అంటే అది మన స్వదేశీ స్వధర్మ విరుద్ధమైనటువంటి పని అని, అది అక్రమమైన పని అని ఈ దేశంలో ఉండే మతము, ఈ దేశంలో ఉండే మిగతా వ్యవస్థలు ప్రచారం చేస్తున్నాయి. మరొక వైపున రాజ్యాంగం కానీ, మరొక వైపున సుప్రీంకోర్టు కానీ, మరొక వైపున ప్రభుత్వం కానీ కులాంతర వివాహాలను ప్రోత్సహించాలని చెప్తా ఉన్నాయి. దానికి విరుద్ధంగా పౌర సమాజంలోనేమో ప్రతి కుటుంబము ప్రతి కుటుంబము ఆ కులానికి సంబంధించిన వాళ్ళని వివాహం చేసుకుంటూ కులాల వారి వివాహ వేదికలు నిర్వహించుకుంటూ పోవటం అనేది, ఆ కులంలో వివాహం చేసుకోకుండా వేరే కులంలో చేసుకుంటే సహించలేకపోవటం అనేది, దాని నుంచి పై కులమా కింద కులమా అనే సమస్యలు కూడా వచ్చి కులం కాకుండా వేరే కులం చేసుకోవడాన్ని సహించలేకపోతున్నారు. రెండోది, పై కులానికి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళ పరువు పోతున్నట్టుగా భావించి పరువు హత్యలుగా పేర్కొని ఈ కింది కులస్తుల్ని చంపేస్తూ ఉన్నారు. ఈ రెండింటి మూల కారణం ఆ కులం కాకుండా వేరే కులం చేసుకోవటాన్ని సహించలేకపోవటం అనేది ఒకటి, పై అంతస్తు కిందస్తు అంతస్తుల వారి వ్యవస్థ ఉండటం అనేది ఒకటి. కనుక ఈ రెండు లక్షణాలు కుల వ్యవస్థలో ఉన్నాయి. హెరిడిటరీ తర్వాత ఒక హైరార్కీ అనే రెండు లక్షణాలు ఉన్నాయి. ఆ రెండు లక్షణాల తాలూకు భావనలే ఈ చంపే వాళ్ళ యొక్క భావాలుగా వస్తూ ఉన్నాయి. కనుక నేను ప్రభుత్వం కుట్ర పన్నిందా లేకపోతే పేరెంట్స్ కుట్ర పన్నారనే దానికంటే అసలు కుల వ్యవస్థ సమాజంలో వేళ్ళు అనుకున్న కుల వ్యవస్థ నుంచి తాలూకు వచ్చిన భావాల ప్రభావమే కులమే ఈ చంపడానికి మూల కారణం అయినప్పుడు, కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి ఈ కులమే మూల కారణం అయినప్పుడు ఈ కుల దురాచారాన్ని ఖండించడం కోసం ముందుకు రావాల్సినటువంటి వాళ్ళందరూ కుల దురాచారాన్ని సమర్థిస్తూ ఇట్లా వ్యవహరించడం అనేది సరైనది కాదనేది మా వాదన.
ఆ ఏరియా ఎమ్మెల్యే అయినటువంటి ఎర్రబెల్లి దయాకర్ గారు కూడా అక్కడికి వచ్చి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది కదా, తన వ్యూ ఆఫ్ పాయింట్లో ఏం చెప్పారు మీకు?
మేము అక్కడ వాళ్ళు ఆందోళన చేస్తున్న శిబిరాన్ని వెళ్ళి సందర్శించడం జరిగింది. మేము సందర్శిస్తున్న సందర్భంలోనే ఎర్రబెల్లి దయాకర్రావు గారు వచ్చారు. ఆయన వచ్చి రావటం రావటంతోనే పోలీసులు, రెవెన్యూ అధికారులు మంది మార్బలంతో ఒక రకంగా ఏంటంటే ఒక మెరుపు ఒక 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 మెరుపు విజిట్ లాగా ఉంది అది. ఒక్కసారి పెద్ద కాన్వాయ్ వచ్చి సడన్గా ఆగేటప్పటికి శిబిరంలో కూర్చున్న వాళ్ళందరూ కంగారు పడిపోయారు. ఇది ఇదే లేదా, అంతకుముందు వాళ్ళ మీద దాడి చేసి చంపి చేసిన సంఘటనకు గురైన బాధితులు మళ్ళీ ఏదో దాడి చేయడానికి వచ్చారా వీళ్ళంతా అన్నంత భయపడేంత వాతావరణం. అట్లా రావాల్సిన అవసరం లేదు, కబురు చేయొచ్చు మేము వస్తున్నాం అని చెప్పి. వచ్చినా కూడా ఏమ్మా ఏమైంది ఎట్లా జరిగింది అని విచారించవచ్చు. అట్లా కాకుండా రావటం రావడంతోనే అమ్మ ఏమ్మా నేను ఇంతకుముందు మీ పెళ్ళి కులాంతర వివాహం జరుగుతున్నప్పుడు నాకు తెలియజేస్తే మీరు చేసుకోండి నేను భరోసా ఇచ్చాను కదా. అలాగే ఆ సర్పంచ్కి సంబంధించినటువంటి ఆ పుల్లయ్యకి కానీ, మరి అక్కడ అధికారులకు కానీ వాళ్ళకి సహకరించండి అని చెప్పి నేను చెప్పాను కదా, అంటే చెప్పలేదా అని ఆమెని తల్లినైనటువంటి సుగుణమ్మని అడగడం జరిగింది. అప్పుడు ఆవిడేం చెప్పిందంటే, మేము మీ దగ్గరికి వస్తే మీరు చెప్పిన మాట నిజమే, భరోసా ఇస్తాను చెప్పిన మాట నిజమే, కానీ మీ మాట అమలు కాలేదు. అక్కడ కులాంతర వివాహాన్ని చేసుకొనివ్వలేదు బహిరంగంగా, పోలీసులు సహకరించలేదు, అందుకని వాళ్ళు హైదరాబాద్లో ఆర్య సమాజ్లో చేసుకున్నారు, మీ మాట అమలు చేయలేదు. మరి కులాంతర వివాహం చేసుకున్న దగ్గర నుంచి కక్ష కట్టి వాళ్ళని వేధించి వాళ్ళు చంపడం దాకా వచ్చారు. ఈ చంపడానికి అంత ధైర్యం చేయడానికి పుల్లయ్య మీ అండ చూసుకునే ఈ పని చేసినట్టుగా మీ పేరే తీస్తున్నాడు కనుక ఈ పుల్లయ్యకి ఇంత ఇంత ధైర్యం రావటానికి మీరే కారణం అని చెప్పి మాకు అనిపిస్తుందని చెప్పి కూడా దయాకర్ రావు గారి సమక్షంలోనే ఆ తల్లి మాట్లాడటం జరిగింది. ఇంకప్పుడు ఆయన మీరందరూ కూడా నన్ను రాజకీయంగా దెబ్బతీయటానికి ఆయన వచ్చిన సందర్భం ఎలాంటిది, ఇంకా రెండు రోజుల్లో మంత్రివర్గం ప్రకటించబోతున్నారు, మంత్రి పదవినికి వచ్చే అవకాశం ఉంది. అదేదో మంత్రి పదవిని పోగొట్టడం కోసం రాజకీయంగా ప్రత్యర్థులు ఆయన రాజకీయంగా దెబ్బతీయటానికి చేశారనేది స్వీయాత్మంగా ఆయన ఆలోచిస్తున్నాడు. రాజకీయాలు అలాంటి కోణం కూడా ఉంటే ఉండొచ్చు. మేము స్పష్టం చేశాం, నేను కానీ అక్కడ కూర్చున్నటువంటి పౌరహక్కుల సంఘం నాయకులు కానీ కుల నిర్మూలన సంఘం నాయకులు కానీ మేము ఎవరూ ఏ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. ప్రతిపక్ష రాజకీయాలతో అధికార పక్షాన్ని దెబ్బతీసేటటువంటి ఎత్తుగడల్లో మా మాకు ఆ సంబంధం లేదు. కేవలం హత్య జరిగింది, ఇది నేరం, నేరాన్ని శిక్ష పడాలి, పోలీసులు సహకరించాలి, రాజకీయ పార్టీ అధికార పార్టీ సహకరించాలని కోరుతున్నాం. మీరు సహకరించండి, ఆ పోలీసుల్ని అడ్డుపడకుండా, రాజకీయ నాయకులు అడ్డుపడకుండా చట్టం తన పని తాను చేసుకుపోవడానికి సహకరించండి అని మేము కోరుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే చేస్తానని ఆయన హామీ ఇచ్చి వెళ్ళటం జరిగింది. ఆచరణ ఏం చేస్తాడో చూడాలి.
Thank you sir.